చూస్తే ఒక్కసారిగా చాలా ఆనందం మీలో కనిపించింది. ఎప్పుడైతే ఆనందంగా మీరున్నారు అంటే చెప్పే మాటలను వినడానికి మీరు ఆసక్తిని చూపుతున్నారని అర్థం. మరి నేనేదో చెప్పాలనుకున్న మాటలన్నీ మన ప్రధానాచార్యులు నారాయణ గారు చెప్పేశారు. మరి నేనేం చెప్పాలి? ఇదే సందేహం. ఎక్కడికి పోయినా, ఏ సమావేశంలో పాల్గొంటున్నా, మా పాఠశాలలో జరిగేటువంటి సమావేశాలు అయితే చిట్ట చివరి మాటలు ఎవరివైనా ఉంటాయి అంటే అవి గంగనపల్లి వెంకటరమణవే. ఏమయ్యా ఎందుకు అనంటే మొట్టమొదటి నుంచి మాట్లాడే వాళ్ళు కనీసం 5-6 మంది ఉంటారు. వాళ్ళు ఎవరు ఏం మాట్లాడారు, ఏం విడిచిపెట్టారు నాకు, వాటన్నిటినీ కూడా మెదడులో పెట్టుకొని నేనేం మాట్లాడాలా అని చెప్పి ఆలోచన చేసి అది 2 నిమిషాల్లో మాట్లాడాలనా, 5 నిమిషాల్లో మాట్లాడాలనా, 10 నిమిషాల్లో మాట్లాడాలనా, ఎంతసేపట్లో మాట్లాడాలా అని నిర్ణయం చేసుకొని మాట్లాడగలనని చెప్పేసి చివరిలో నాకు మరి ఇప్పుడు కూడా అనుకోకుండా నాకు చివరిలో వచ్చింది అనుకుంటున్నా. మరి అంటే ఇంకా మన పెద్దవాళ్ళందరినీ కూడా మళ్ళీ మాట్లాడిస్తారో లేదో నాకు తెలియదు, కానీ అదే చివరిలో వచ్చింది అనుకుంటున్నాను. మంచిదండి. 1999వ సంవత్సరం ఫిబ్రవరి మాసం 21వ తారీఖున ఐక్యరాజ్య సమితి విద్యా వైజ్ఞానిక సాంస్కృతిక సంస్థ వాళ్ళు ఒక ప్రకటన చేశారు. ఏమిటి ఆ ప్రకటన సారాంశం అంటే, వచ్చే సంవత్సరం అదే 2000 సంవత్సరం ఫిబ్రవరి మాసం 21వ తారీఖు నుండి ప్రపంచంలోని అన్ని దేశాలలో వారి వారి మాతృభాషలకు సంబంధించినటువంటి ఒక పండుగ జరపాలి అని. ఎప్పుడు ప్రకటన చేశారు? 1999వ సంవత్సరం, 1999. ఆ మరుసటి సంవత్సరం నుంచి అమల్లోకి వచ్చింది. ఎట్లయితే మన అన్నమాచార్య విశ్వవిద్యాలయానికి ఇటీవలే రజతోత్సవ వేడుకలు 25 సంవత్సరాలు పూర్తయినటువంటి సందర్భంలో రజతోత్సవ వేడుకలను అత్యంత ఘనంగా ఏ విధంగానైతే నిర్వహించుకున్నామో, అంతర్జాతీయ మాతృభాషా దినోత్సవం కూడా నిర్వహణ చేయబట్టి 25 సంవత్సరాలు పూర్తయింది ఈ రోజుకి.
ఇది ఈ రోజున ప్రకటన చేయడం సంతోషంగా జరుపుకునేటటువంటి రోజు అని అందరూ అనుకుంటారు. కానే కాదు అంటాడు గంగనపల్లి వెంకటరమణ. ఎందుకయ్యా అంటే ఆ రోజున ప్రస్తుత బంగ్లాదేశ్ ఢాకా విశ్వవిద్యాలయానికి చెందిన 5 మంది విద్యార్థులు ప్రాణాలు కోల్పోయారు. తమ భాషను అధికార భాషగా గుర్తించమని ఆనాటి పాకిస్తాన్ ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకువచ్చి ఒక శోభాయాత్ర నిర్వహిస్తున్నటువంటి కారణంతో ఆనాటి ప్రభుత్వం ఆ శోభాయాత్ర పైన, శోభాయాత్ర అంటే తెలుసమ్మా? నేను మళ్ళీ ఆంగ్లం మాట్లాడను కాబట్టి మళ్ళీ మా జయరామరెడ్డి గారు మిగతా పెద్దవాళ్ళందరూ ఉన్నారు, వాళ్ళని అడిగి కనుక్కోండి శోభాయాత్ర అంటే చెబుతారు. ఇకపోతే మిగతా సార్ వాళ్ళు ఉన్నారు, అడగండి.
రాజశేఖర రెడ్డి శోభాయాత్ర అని చెప్పాలి సార్.
వచ్చేసింది కదా, సరే.
అర్థమైపోయింది.
ఆ శోభాయాత్రలో 5 మంది ప్రాణాలు కోల్పోయారు. 100 మంది పైగా విద్యార్థులు అక్కడికి వచ్చిన వాళ్ళు గాయపడ్డారు. నేనేమంటున్నా అంటే మా భాష, మా మాతృభాష, మా అమ్మ మాకు ఉగ్గుపాలతో రంగరించి నేర్పినటువంటి మాతృభాషలో మాకు పరిపాలన సాగించమని, మా మాతృభాషను అధికార భాషగా మరొక్కదాన్ని గుర్తించమని మేము అడుగుతూ ఉంటే, నా మాటల్లో అడుక్కుంటూ ఉంటే, మీరు ఖాతరు చేయడం లేదు, లెక్క చేయడం లేదు అని ఆనాడు బంగ్లాదేశ్లో ఉండేటటువంటి వాళ్ళు కొన్ని సంవత్సరాలుగా పోరాటం జరిపి, ఉద్యమం జరిపి, చిట్ట చివరకు ఒక శోభాయాత్ర జరిపితే ఆ శోభాయాత్ర పైన పాకిస్తాన్ ప్రభుత్వం కాల్పులు జరిపి 5 మంది మరణానికి, అనేక మంది గాయాలు పాలు కావడానికి కారణమైంది. అది ప్రపంచవ్యాప్తంగా ఒక సంచలనమైంది. ఈ విషయం ఐక్యరాజ్య సమితి దృష్టికి వెళ్ళింది. అప్పుడు జరిగింది ఎప్పుడు? 1952వ సంవత్సరం ఫిబ్రవరి మాసం 21న జరిగింది. 1952లో జరిగింది. కాల్పులు జరిగి చచ్చిపోయింది. వీళ్ళు ప్రకటన చేసింది ఎప్పుడు? 1999లో. అంటే చచ్చిపోయింది ఎప్పుడు, ప్రకటన వచ్చింది ఎప్పుడు? చాలా కాలం ఉంది. ప్రకటన వచ్చిన మరుసటి సంవత్సరం నుంచి ఇది ఆరంభమైంది, ప్రారంభమైంది, అప్పటి నుంచి జరుగుతూ ఉంది. అంటే ఏ భాషీయుడైనప్పటికీ కూడా తన మాతృభాషను గౌరవించుకోవడం, తన మాతృభాషలో ప్రకటన చేయడం, తన మాతృభాషను గురించి చెప్పుకోవడం ప్రతి ఒక్క చోట జరగాలి. అలాగాని జరగకపోతే భాషలు అంతరించిపోయేటువంటి ప్రమాదం ఉంది అని గుర్తెరిగినటువంటి ఐక్యరాజ్య సమితి విద్యా వైజ్ఞానిక సాంస్కృతిక సంస్థ వాళ్ళు ఆ రోజున ప్రకటన చేశారు.